Welcome to Eagle Media Works. శ్రావణ మాసంలో మొదట వచ్చే పంచమిని నాగపంచమి లేదా గరుడ పంచమిగా వ్యవహరిస్తారు. దేశవ్యాప్తంగా ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఈ పండుగ ఎంతో ముఖ్యమైనది. ఆ రోజు భక్తులు నాగదేవతలకు నైవేద్యాలు, పాలు సమర్పించి పూజిస్తారు. ఎక్కడ చూసినా ఎక్కడ పుట్టలు కనిపిస్తే అక్కడ పాలు పోసి పాములను పూజించేవారే కనిపిస్తూ ఉంటారు. పట్టణాల్లో అయితే పాములను ఆడించేవారు ఇంటి ముందుకే పాములను తీసుకొస్తారు. చాలామంది అక్కడే వాటికి పాలు పోసి గుడ్లు పెట్టి నమస్కారం పెట్టి నాగదేవతకు నైవేద్యం పెట్టామని ఆనందపడతారు. అయితే నాగపంచమి రోజు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు కొన్ని ఉన్నాయి. పర్యావరణాన్ని, జీవజాతులను ప్రేమించే వారంతా వీటిని పాటించవలసిన అవసరం ఎంతైనా ఉంది. పాములు సరీసృపాలు, అవి పాలు తాగవు. క్షీరత జాతికి చెందిన జంతువులు మాత్రమే పాలు తాగుతాయి. సరీసృపాలైన పాములకు బలవంతాన పాలు తాగించినా తెలియక తాగి ఆ తర్వాత బయటకు కక్కేస్తాయి. కొన్ని మరణిస్తాయి కూడా. అందుకే నాగపంచమి రోజు పుట్టల్లో లీటర్ల కొద్దీ పాలు పోయకండి. అంతగా మనసు ఊరుకోకపోతే శాస్త్రానికి 2-3 చెంచాలు పోసి ఊరుకోండి. ధార్మిక గ్రంథాల్లో కూడా నాగశీల లేకపోతే నాగబంధం మీద పాలు పోయమని చెప్పారే కానీ పుట్టల్లో పోయమనలేదు. అంతేకాదు, పసుపు అన్న పాములకు ఎలర్జీ. పసుపు కుంకుమలను పుట్టల వద్ద విపరీతంగా వాడకండి. ఇంటి ముందుకు పాములను తెచ్చేవారు పాములకు నెల రోజుల ముందు నుంచే ఎలాంటి ఆహారం ఇవ్వకుండా బుట్టల్లో పెట్టి ఉంచుతారు. అవి బాగా నీరసపడిన తర్వాత కొరలు తీసేస్తారు. అప్పుడు ఇళ్ల ముందుకు గుళ్ళ దగ్గరకు తీసుకొస్తారు. అప్పటికే తిండి లేక చావుకు సమీపంగా ఉన్న పాములు ఏది తాగించినా తాగుతాయి, ఏది పెట్టినా తింటాయి. ఆ తర్వాత మాత్రం తీవ్ర వ్యాధికి గురవుతాయి, కొన్ని మరణిస్తాయి కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.